విజయవాడలో వరదల కారణంగా నష్టపోయిన బాధితుల కోసం macherla పట్టణ మెప్మా ఆధ్వర్యంలో 79,400 రూపాయల చెక్కును మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు, పట్టణ అధ్యక్షుడు దుర్గారావు చేతుల మీదుగా చెక్కును మెప్మా వారి రిలీఫ్ ఫండ్ కి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మెప్మా సీఎంఎం సుబ్బారావు మాట్లాడుతూ macherla పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మహిళలందరూ తమ వంతుగా తలా 10 రూపాయల చొప్పున 8,000 మంది మహిళలు 79,400 రూపాయలు ఏర్పాటు చేసి విజయవాడలో వరదల కారణంగా నష్టపోయిన బాధితుల కోసం మెప్మా వారి రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కుని ముఖ్యమంత్రికి పంపించడం జరుగుతుందని తెలిపారు. దీనికి సహకరించిన మెప్మా సిబ్బందికి, డ్వాక్రా మహిళలకు, సీఓలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఓ రాజశేఖర్, అంజలి పాల్గొన్నారు.
ఏంటంటే రూపాయి ఇచ్చినా కూడా వరద పనికి వచ్చేది. ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారు, 10 రూపాయలు ఇచ్చినా వాళ్ళకి.
విజయవాడలో వరదల బీభత్సం అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలోని మహిళలందరూ కూడా తమ వంతుగా అందరూ కూడా విజయవాడ వరద బాధితులకి సహాయం చేయాలని నిశ్చయించుకున్నారు. దానిలో భాగంగా ప్రతి స్వయం సహాయక సంఘ మహిళలు 10 రూపాయలు చొప్పున వారికి సహాయం చేయాలని స్వచ్ఛందంగా వారే వచ్చి ఈ రోజున సంఘం నుంచి సమాఖ్యకు, సమాఖ్య నుంచి పట్టణ సమాఖ్యకు వేయడం జరిగింది. మన పట్టణంలోని 8,000 మంది మహిళలు కలిసి తలా 10 రూపాయలు చొప్పున ఈ రోజున పట్టణ సమాఖ్యకు వేయడం జరిగింది. అవి మొత్తంగా 79,400 రూపాయలను ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు మరియు పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎండి మెప్మా వారి రిలీఫ్ ఫండ్కి వారి ద్వారాగా ముఖ్యమంత్రి వర్యులకి ఈ చెక్కును చేరవేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మాకు సహకరించిన స్వయం సహాయక సంఘాలు, ఆర్పీలు మరియు మా సిఓలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మెప్మా తరఫున తెలియజేస్తాం.